నాకైతే ఇక నుంచి పండగలు అనేవి ఒకదానెమ్మటి ఒకటి వస్తున్నాయి కదా. ఫస్ట్ క్రిస్మస్, ఆ తర్వాత న్యూ ఇయర్, న్యూ ఇయర్ తర్వాత సంక్రాంతి, ఒకదానెమ్మటి ఒకటి వస్తూ ఉన్నాయి కదా. మన తెలుగు వాళ్ళకి ఏంటంటే ప్రతి ఒక్క పండక్కి మనం ఇంటిని, ఇంట్లో ఉన్న వస్తువులని క్లీన్ చేసుకోవడం ఆనవాయితీగా వస్తూ ఉంది కదా. అయితే ఇంట్లో ఉన్న వస్తువులన్నీ క్లీన్ చేసుకోవడం ఒక ఎత్తు అయితే, రాగి ఇత్తడి సామాన్లు క్లీన్ చేసుకోవడం ఇంకొక ఎత్తుగా భావిస్తూ ఉంటాం కదా. అయితే ఈ రాగి ఇత్తడి పాత్రలను కూడా ఏం కష్టపడకుండా ఈజీ ప్రాసెస్లో ఎంత నీట్గా చేసుకోవచ్చో మీకైతే ఈ వీడియోలో చూపించబోతున్నానండి. మీరు వీడియో చూశారు కదా, నీరు అనేది ఓన్లీ ఆ రాగి పాత్ర మీద పోస్తే సరిపోయింది. చూడండి ఎంత నీట్గా తలతల మెరుస్తూ ఉందో కదా. ఇప్పుడు ఈ లిక్విడ్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకొని రెండు స్పూన్లు నిమ్మ ఉప్పు అంటాం కదా, ఏ కిరాణా షాపుల్లో అయినా దొరుకుతుంది. రెండు స్పూన్లు నిమ్మ ఉప్పు వేసుకున్నాను. ఒక స్పూను సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి, కళ్ళు ఉప్పు. ఆ తర్వాత రెండు స్పూన్లు వెనిగర్ వేసుకున్నాను. ఒక స్పూను విమ్ లిక్విడ్ ఉంది కదా, అది కూడా యాడ్ చేసేసి చివరిగా రెండు స్పూన్లు వాటర్ అయితే యాడ్ చేసి ఉప్పు నిమ్మ ఉప్పు మొత్తము కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మనము ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ పాత్రల మీద ఇలా పోస్తే సరిపోతుంది. ఎంత నీట్గా తలతల మెరుస్తూ ఉన్నాయో కదా. ఇలా ఇత్తడి రాగి పాత్రలో మనము దేవుని పటాల కాడ ఇత్తడి లేకపోతే రాగి పాత్రలు వాడుతూ ఉంటాం కదా, అవి కూడా క్లీన్ చేసుకోవచ్చండి. చాలా ఈజీ పద్ధతిలో క్లీన్ చేసుకోవచ్చు, ఏం కష్టపడకుండా ఇలా క్లీన్ చేసుకున్నామంటే మనకి ఈజీగా ఉంటుందండి. ప్రతి పండక్కి రుద్ది రుద్ది కడుగుతూ ఉంటాం కదా, అయితే ఈసారి ఏం కష్టపడకుండా ఇలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా క్లీన్ చేసేసుకొని మామూలుగా వాటర్ పెట్టి కడిగేసేసి ఒక క్లాత్ పెట్టి తుడిచి ఒక టెన్ మినిట్స్ ఎండలో పెట్టేసి ఇంట్లో పెట్టుకున్నామంటే చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటాయండి. మీ అందరికీ యూజ్గా ఉంటుంది అనుకుంటున్నాను.